హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Manyam official. అందరూ కూడా చాలా హెల్దీగా ఉండాలి అనుకుంటారు. కానీ హెల్దీగా ఉండాలి అంటే మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. ఎంత లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుందామన్నా ఈ బిజీ టైంలో చేంజ్ చేసుకోలేం అని చాలామంది వరి అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నేను చెప్పే ఒక సూపర్ ఫుడ్ మీ డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోవటం వల్ల మీరు తప్పకుండా హెల్దీగా ఉంటారు. మీ గుండె హెల్దీగా ఉండాలి అంటే ఈ సూపర్ ఫుడ్ ఒక్కటి యాడ్ చేసుకుంటే చాలు. అంతేకాదు, మీరు బరువు తగ్గాలన్నా ఈ ఒక్క సూపర్ ఫుడ్ యాడ్ చేసుకోవటం వల్ల మీరు బరువు తగ్గుతారు. హైపర్ టెన్షన్ తగ్గాలన్నా, మధుమేహం కంట్రోల్లోకి రావాలన్నా, అంటే షుగర్ కంట్రోల్లోకి రావాలి అన్నా, మీ ఎముకలు దంతాలు బలంగా ఉండాలి అన్నా, మీరు తిన్న ఆహారం త్వరగా అరగాలి అన్నా, మలబద్ధకం తగ్గాలి అన్నా, మీ చర్మం చాలా హెల్దీగా ఉండాలి మరియు ఆరోగ్యంగా ఉండటమే కాదు అందంగా తయారవ్వాలి అన్నా, మీ ఎయిర్ గ్రోత్ పెరగాలి అన్నా ఈ ఒక్క సూపర్ ఫుడ్ యాడ్ చేసుకుంటే మీరు తప్పకుండా నేను చెప్పిన పైన అన్నీ కూడా 100% జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆ సూపర్ ఫుడ్ ఏంటి తెలుసుకునే ముందు తప్పకుండా లైక్ చేయండి, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి, తప్పకుండా మీ కామెంట్ తెలియజేయండి మరియు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ సూపర్ ఫుడ్ ఏంటి అంటే చియా సీడ్స్. అవును, ఈ చియా సీడ్స్ తినటం వలన అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. నేను చెప్పిన పైన అన్నీ కూడా 100% జరగటానికి అవకాశం ఉన్నది. అంటే ఒక్క సూపర్ ఫుడ్ తినటం వలన మీరు మీ గుండె ఆరోగ్యం బాగుంటుంది, మీ స్కిన్ హెల్దీగా ఉంటుంది, మీ ఎముకలు చాలా బలంగా తయారవుతాయి, వెంట్రుకలు గ్రోత్ చాలా బాగా ఉంటుంది. ఈ చియా సీడ్స్ రోజుకి ఎంత తీసుకోవాలి? రోజుకి చియా సీడ్స్ 2 లేదా 3 స్పూన్లు నానబెట్టుకుని త్రాగటం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది. అది పరగడుపును తీసుకుంటే ఇంకా మంచిది. చియా సీడ్స్లో omega-3 fatty acids అధికంగా ఉంటాయి. ఇవి రక్తనాళాలను శుభ్రపరిచి చాలా హెల్దీగా ఉంచుతాయి. సో మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎవరైతే ఈ చియా సీడ్స్ డైలీ ఫుడ్లో యాడ్ చేసుకుంటారో వాళ్ళకి రక్తపోటు మరియు గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. రెండవది, బరువు తగ్గటానికి ఈ చియా సీడ్స్ బాగా ఉపయోగపడతాయి. ఎందుకని అంటే ఈ చియా సీడ్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ అధికంగా ఉండటం వలన ఆకలి వేయదు. ఈ ఆకలి తక్కువగా ఉండటం వల్ల వాళ్ళు చాలా హెల్దీగా బరువు తగ్గటం స్టార్ట్ అవుతుంది. బీపీ, షుగర్ ఎందుకు కంట్రోల్ అవుతాయి అంటే చియా సీడ్స్లో omega-3 fatty acids ఎక్కువగా ఉండటం వల్ల ఇవి రక్తనాళాలను శుభ్రపరిచి చాలా హెల్దీగా ఉంచుతాయి. సో బీపీ కంట్రోల్లోకి వస్తుంది. మరియు ఇందులో ఉన్న ఫైబర్ షుగర్ని కంట్రోల్కి వచ్చేటట్టు చేస్తుంది. చియా సీడ్స్లో మెగ్నీషియం, పొటాషియం, calcium అధికంగా ఉంటాయి. సో మీ ఎముకలు బలంగా తయారు అవ్వాలి అంటే తప్పకుండా ఈ calcium, పొటాషియం, magnesium చాలా అవసరం. జీర్ణ ప్రక్రియ మెరుగుపడటం మరియు మలబద్ధకం తగ్గటం.
చియా సీడ్స్లో fiber అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం తగ్గుతుంది, మరియు జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడి మలబద్ధకం కూడా తగ్గుతుంది. omega-3 fatty acids ఉన్న ఆహారం తీసుకోవటం వల్ల చర్మం చాలా హెల్దీగా ఉంటుంది మరియు ఎప్పుడూ కూడా డ్రై అవ్వదు. స్కిన్ చాలా హెల్దీగా ఉంటుంది, స్కిన్ సమస్యలు కూడా రావు. హెయిర్ లాస్ అవుతూ ఉండి సఫర్ అవుతూ ఉంటారో అలాంటి వాళ్ళు తప్పకుండా చియా సీడ్స్ డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోవటం వల్ల వాళ్ళ హెయిర్ గ్రోత్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎవరైనా సరే మంచి బెనిఫిట్స్ ఉన్నాయి అని చెబుతారే తప్ప ఎవరు తీసుకోకూడదు అని చాలామంది చెప్పరు. ఈ పాయింట్ తప్పకుండా నోట్ చేసుకోండి. ఎవరు తినకూడదో కూడా నేను చెబుతాను. కొన్ని ఆహార పదార్థాలకి ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తాయో అలాంటి వాళ్ళు ఈ చియా సీడ్స్ తినకూడదు. అంటే కొంతమందికి చియా సీడ్స్ తినటం వల్ల, అనగా రేర్గా కొంతమందికి చియా సీడ్స్ తినటం వల్ల కూడా వాళ్ళకి స్కిన్ ఎలర్జీ వచ్చే అవకాశం ఉన్నది. అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ చియా సీడ్స్ని అవాయిడ్ చేయాలి. ఎలర్జిక్ బ్రోంకల్ ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా ఈ చియా సీడ్స్ తీసుకోకపోవటం మంచిది. ఫ్యామిలీ డాక్టర్ని తప్పకుండా సంప్రదించి మాత్రమే తీసుకోవాలి. ఈ వీడియో ద్వారా డైలీ ఫుడ్లో చియా సీడ్స్ యాడ్ చేసుకోవటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకున్నారు. ఇలాంటి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేస్తే మీ డౌట్ రిలేటెడ్ వీడియోలు చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.